ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారంలో గల సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల నలభై రెండులో భారీ ఎత్తున వెలిసిన అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం. కొత్తగా ఏర్పాటైన హైడ్రా కమిషనర్ ఐపీఎస్ రంగనాథ్ గారి ఆదేశాల మేరకు పోలీసుల పహారాతో కూల్చివేతలను చేపట్టారు. చెరువు, ఎఫ్టీఎల్, ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్రమంగా నిర్మించిన రూమ్లను నిర్వహిస్తూ పేద నిరుపేద కుటుంబాలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. కబ్జాదారులపై కఠినంగా వ్యవహరిస్తామని అధికారులు తెలుపుతున్నారు. కూల్చివేతల సమయంలో అడ్డుకుంటున్న స్థానిక మహిళలను సూరారం పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు.
కైసర్ నగరేనా?
మధ్యకేసుకో తమ్ముడు, మధ్యకు ఉండండి. మళ్ళీ ఇది పడ్డప్పుడు అన్ని ఇటు అవుతుంది మళ్ళా. మధ్యకేసుకో.
అమ్మో, ఇంత పెద్దదా?